Vedantam పరిచయం, పరిభాష. శరీరం, వాక్కు, మనస్సుల సమష్టి కృషి. శరీరం, వాక్కు, మనస్సులు ఆరోగ్యంగా ఉండాలి, నిజమే. కానీ అవి విడివిడిగా ఆరోగ్యంగా ఉంటే చాలదు, అవి సమష్టిగా పనిచేయాలి. అందువల్ల వాటిని నియంత్రించడమే కాదు, వాటి మధ్య సమభావం పెంపొందించాలి. ఒకటొక దారి, ఇంకొకటి ఇంకొక దారి పోకూడదు. నిజానికి మనం ఒక అబద్ధం చెప్పినప్పుడల్లా వాక్కుకు మనస్సుకు మధ్య విభేదం సృష్టించి వాటి మధ్య సమభావం లేకుండా చేస్తున్నాం. మూడింటిని ఒక త్రాటి మీద నడిపించడాన్ని ఆర్జవం అంటారు. శరీరం, వాక్కు, మనస్సులను విడివిడిగా అదుపులో పెట్టడానికి, వాటి మధ్య సమభావం పెంపొందించడానికి శాస్త్రం సూచించిన మార్గం ఉపాసనా యోగం. దీన్ని సమాధి యోగమని, అష్టాంగ యోగమని అంటారు. కర్మయోగం, ఉపాసనా యోగాల్లో ఏది ముందు ఏది వెనక అనడానికి లేదు. ఒక్కో సందర్భంలో ఒక్కో దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టవచ్చు. అన్నీ సమానంగా ముఖ్యమే. కర్మయోగం, ఉపాసనా యోగంలో నిష్ణాతులయ్యాక మనకి మూడోది అత్యంత ముఖ్యమైనది జ్ఞానయోగం.